కుడికాలు ఉంటుంది.
ఇంకొంచెం.
మంచి ముహూర్తం దాకా.
మర్యాద ఇదే.
ఓకే. కాంగ్రెస్ నియోజకవర్గంలోని రాఘవాపూర్ గ్రామంలో నరేష్ చందన గారు గత 10 ఏళ్ళుగా ఇల్లు లేకుండా ఇబ్బంది పడుతుంటే ఈ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం, నరేష్ గారు అదేవిధంగా చందన గారు ఇవాళ గృహప్రవేశానికి మమ్మల్ని పిలిచి వాళ్ళ ఆడపడుచులతోటి గృహప్రవేశం చేసుకోవడం చాలా సంతోషం. 10 ఏళ్ళ సొంతింటి కల నెరవేరినందుకు వాళ్ళు ఆనందం వెల్లబుస్తున్నారు. ఇదే తరహాలో ఆలయ నియోజకవర్గంలో అందరూ కూడా సొంతింటి కల నెరవేర్చుకొని త్వరితగతిన గృహప్రవేశం చేయాలనే లక్ష్యంతో ముందుకు పోతున్నాం. ఏదైతే మా ఫౌండేషన్ నుంచి వాళ్ళకు బట్టలు ఏటా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చినాం. రాఘవపూర్లో ఇవాళ మొదటి గృహప్రవేశం కాబట్టి ఇక్కడ హాజరై వాళ్ళను ఆశీర్వదించి ఒక సొంతింటి కల నెరవేరిన సందర్భంగా వాళ్ళ ఆనంద బాష్పాలు చూస్తుంటే నిజంగా గత 10 ఏళ్ళుగా తెలంగాణలో ఇల్లు కట్టలేదు, పేదోడి సొంతింటి కల నెరవేరలేదు. ఈ ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ప్రతి పేదోడి అర్హులందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. ఇంకా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు రెండో విడత కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. ఎవరు కూడా అధైర్యపడద్దు. ఈ ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో అందరికీ సొంతింటి కల నెరవేరుస్తామని చెప్పి మాటిస్తూ మరొకసారి వాళ్ళందరినీ అభినందిస్తూ ఇలా సొంతింటి కల నెరవేరిన సందర్భంగా ఈ గృహప్రవేశానికి వచ్చి వాళ్ళని గ్రామస్తులు పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంగా గృహప్రవేశం చేయడం జరిగింది.